ఈ స్వతంత్ర దినాన్ని పురస్కరించుకొని న్యాయ వ్యవస్థ డిపార్ట్మెంట్ నుంచి మీరు ఏ విధంగా భావన వ్యక్తం చేస్తున్నారు?
భారతదేశ పౌరులందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బ్రిటిష్ వారు మన దేశానికి వ్యాపారం నిమిత్తం వచ్చి దేశం మొత్తాన్ని ఆక్రమించుకొని వారి కబంధ హస్తాలతో సుమారుగా 250 సంవత్సరాలు మన దేశాన్ని ఏలిండ్రు. 1852లో జరిగిన సిపాయిల తిరుగుబాటుతో మొదలుకొని 1947 వరకు అనేక మంది స్వాతంత్ర పోరాటంలో పాల్గొని వారి యొక్క త్యాగాల ఫలితంగా 1947 ఆగస్టు 15న మనం స్వాతంత్రం సాధించుకున్నాం. 77 సంవత్సరాలుగా భారతదేశంలో మన సార్వభౌమాధికారంతో మన భారతదేశాన్ని పాలిస్తున్న సందర్భంగా సుమారుగా 150 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన చట్టాలలో ముఖ్యంగా Indian Evidence Act, Criminal Procedure Code, Indian Penal Code ఈ మూడు చట్టాల స్థానం లోపల కొత్త చట్టాలను తీసుకురావడం జరిగింది. ఆ చట్టాలు ఈ సంవత్సరం జూలై 2 నుండి అమల్లోకి వచ్చాయి. అందులో ఈ యొక్క క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ లోపట చాలా వరకు మార్పులు తీసుకొచ్చి రిమాండ్కు సంబంధించిన విషయంలో, అరెస్టుకు సంబంధించిన విషయంలో, సాక్ష్యాధారాలను సేకరించే విషయం లోపల పోలీసులకు విస్తృతమైన అధికారాలు ఇవ్వడం జరిగింది. దానివల్ల ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లుతుందని ప్రజలంతా ముక్తకంఠంతో చెప్తున్నారు. ఈ చట్టాలను మార్పు సందర్భంగా ముఖ్యంగా న్యాయవాదులను సంప్రదించి వాటి మీద చర్చలు జరిగి అందరి అనుమతితోటి చేయాల్సిన అవసరం ఉండే, కానీ అవి ఏకపక్షంగా అమల్లోకి తీసుకొచ్చిన తీరులో అమలు పరిచే క్రమంలో కూడా చాలా లోపాలు ఉన్నాయని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా న్యాయవాద వృత్తిలో ఉన్న మేము ఆ లోపాలను ఎత్తి చూపుతున్నాం. వాటి సవరణ గురించి కూడా కోరుతున్నాము. ఒకవైపు బంగ్లాదేశ్ లోపల భారతీయుల ఊచకోత జరుగుతుంది, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఆ దేశ ప్రధాని వస్తే మన దగ్గరే ఆశ్రయం పొందితే మనమే వారికి ఆశ్రయం ఇచ్చాము. దీన్ని రాజకీయ శరణార్థిగా ఒకవైపు ఆశ్రయం ఇస్తూ అదే సమయం లోపల మన భారతీయులు అనేక మంది అక్కడ ఊచకోత గురవుతున్నారు. వాళ్ళని రక్షించాల్సిన బాధ్యత కూడా మన వైపు ఉంది. భారతదేశంలో ఉన్న పౌరులే కాకుండా భారతదేశానికి చెందిన ప్రజలు ఇతర ఇతర దేశాలలో ఎక్కడైతే ఉన్నారో వారి సంరక్షణ కూడా మనకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాని పట్ల ఐక్యరాజ్య సమితిని సంప్రదించి కానీ వివిధ మార్గాల ద్వారా కానీ వాళ్లకు మనము రక్షణ కల్పించాలి. మనము స్వతంత్ర వేడుకలు రేపు చేసుకుంటున్నాం, కానీ మన సంతతి అక్కడ మారణ హోమంలో మగ్గిపోతున్నది. ఈ సమయం లోపల ఒకవైపు సంతోషించాలా, ఒకవైపు దుఃఖపడాలా అర్థం కాని పరిస్థితి. సార్వభౌమాధికారం అంటే ఒక రాజ్యం మీద సంపూర్ణమైన హక్కులుండుడే కాదు, రాజ్యానికి సంబంధించిన ప్రజలు ఏ ఏ దేశంలో ఉన్నా కూడా వాళ్ళందరినీ రక్షించాల్సిన బాధ్యత ఉన్నదని చెప్పి న్యాయవాదులంతా మేము కోరుతున్నాం.
స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు న్యాయ వ్యవస్థలో వచ్చిన మార్పులు, రావాల్సిన మార్పులు దేశాన్ని దృష్టిలో పెట్టుకొని.
భారతదేశంలో ప్రజలు, వివిధ సంస్థలు, నేరాలు, వాటికి సంబంధించి పరిష్కార మార్గాలను చూపే క్రమం లోపల ఎన్ని న్యాయస్థానాలు ఉండాలో అన్ని న్యాయస్థానాలు లేవు. ఉన్నప్పటికీ అందులో సిబ్బంది కొరత ఉంది. సిబ్బంది కొరత కారణంగా సంవత్సరాల కొద్ది కేసులు పేరుకుపోతున్నాయి. ప్రభుత్వం దీని మీద దృష్టి చూపించి ఖాళీలను వెంటనే భర్తీ చేయాలి. భర్తీ చేయని పక్షం లోపల సంవత్సరాల కొద్దీ ఈ యొక్క కేసులు ఉన్న తర్వాత న్యాయ వ్యవస్థపై ప్రజలకు నమ్మకం పోయే పరిస్థితి ఉంది. ఆ నమ్మకం పోవద్దు అంటే ప్రభుత్వం చిత్తశుద్ధితోటి దీనికి బడ్జెట్ని కేటాయించి ఖాళీల భర్తీని వెంటనే పూర్తి చేయాలి. ఎందుకంటే అనేక మంది లక్షల కొద్ది లా గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, అర్హత కలిగిన వ్యక్తులు ఉన్నారు. కానీ వారిని నియామక ప్రక్రియ మాత్రము మందకోడిగా సాగుతుంది. తక్షణమే ఆ యొక్క ప్రక్రియను పూర్తి చేసి ఖాళీలను భర్తీ చేసి వేగవంతంగా కేసులను పరిష్కరించే మార్గంగా ప్రభుత్వం చిత్తశుద్ధి చూపాలి. అంతేకాకుండా ఈ యొక్క మన రాష్ట్రం లోపల రెవెన్యూ జిల్లాల పరంగా న్యాయస్థానాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, శాశ్వత కోర్టు భవనాలు లేవు, అందులో ఖాళీలు ఉన్నాయి, కావాల్సిన సామాగ్రి లేదు. ఇవేవి లేకుండా కేసులు పేరుకుపోతున్నాయి పేరుకుపోతున్నాయి అంటే అందులో అర్థం లేని పని. కాబట్టి ఇట్లాంటి సదుపాయాల మీద ప్రభుత్వం వెంటనే దృష్టి సారించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
చివరి ప్రశ్న సార్, అసోసియేషన్ ప్రెసిడెంట్గా భారతీయులను అంటే భారత యువతను దృష్టిలో పెట్టుకొని మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రతి ఒక్కరికి న్యాయం తెలవాల్సిన అవసరం ఉన్నది. న్యాయవాదులే కాదు, న్యాయశాస్త్రం పట్ల అవగాహన ఉండాలి. చట్టంలో కూడా ఒక గొప్ప సూచన ఏంటిది అంటే, నేను చట్టం తెలియక తప్పు చేశాను అంటే క్షమించరు. ఇది తప్పు, అది ఒప్పు అని తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. నాకు తెలియక చేశాను అంటే చట్టం క్షమించదు. కాబట్టి చట్టాల పట్ల అవగాహన ఉండాలి. ఆ అవగాహన ఉన్నప్పుడు మాత్రమే అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ఎక్కడ కానీ ఎలాంటి లోపాలున్నా, ఎలాంటి సమస్యలున్నా చట్టబద్ధంగా ఏ విధంగా పరిష్కరించాలి, ఏ విధంగా పరిష్కారం కోసం ఎవరిని ఆశ్రయించాలి అనే కనీస జ్ఞానం ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగా న్యాయ విజ్ఞాన సదస్సులను నిర్వహించి కోర్టుల ద్వారా న్యాయపరమైన జ్ఞానాన్ని అందించడం జరుగుతున్నది.
ఆ విధంగా ఎవరైనా న్యాయపరమైన, చట్టపరమైన అవగాహన కలగాలంటే ప్రతి న్యాయస్థానం లోపల కూడా లీగల్ సర్వీస్ అథారిటీ అని ఉంది. వారిని సంప్రదించి ఆ సూచనలు పొందవచ్చు. న్యాయవాదులు కూడా అందుబాటులో ఉన్నారు. ఎవరైనా ఏ గ్రామంలో అయినా యూత్ క్లబ్ తరపున కానీ, స్కూల్స్ తరపున కానీ, గ్రామ పంచాయతీల తరపున కానీ ఒక న్యాయ విజ్ఞాన సదస్సును ఏర్పాటు చేసుకొని మాకు న్యాయం పట్ల కనీస జ్ఞానాన్ని అందించమని కోరితే మేము బార్ అసోసియేషన్ తరపున మా న్యాయవాద మిత్రులందరూ వచ్చి వివిధ చట్టాలపై అవగాహన సదస్సులు నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి మేము ప్రజలను కోరుకుంటున్నాం.
Thank you sir.